ప్రజలు ఈరోజు ఆలోచనలు పడ్డారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది. బీఆర్ఎస్ ఇంకా భవిష్యత్తు లేదని ప్రజలు, తెలంగాణ ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పును పార్లమెంట్లో ఇవ్వడం జరిగింది. భవిష్యత్తు బీజేపీదని పార్లమెంట్ ఎన్నికల్లో 37% ఓట్లు, 8 మంది ఎంపీలను గెలిపించి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధిలో దూసుకుపోతున్నది, పేదల సంక్షేమ పథకాల అమలులో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థ లేకుండా, దళారీ పాత్ర లేకుండా, అవినీతికి తావు లేకుండా జరుగుతున్నటువంటి జనరంజకమైన పాలన పట్ల తెలంగాణ ప్రజలు మేము సైతం మీతో అని చెప్పి ఆ రోజు తీర్పునివ్వడం జరిగింది. 5 మాసాలకే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన 5 మాసాలకే అంత భారీ తీర్పునివ్వడం, అది మా మీద బాధ్యత పెంచింది. ఇవాళ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా, అది లోక్సభకైనా, అసెంబ్లీకైనా, లేదా చివరికి స్థానిక సంస్థలు, పంచాయతీ, జిల్లా పరిషత్తు, మున్సిపల్ ఎన్నికలైనా గెలుస్తున్నటువంటి ఏకైక పార్టీ అది భారతీయ జనతా పార్టీ మాత్రం. గోవాలో చూశారు, మహారాష్ట్రలో చూశారు, హర్యానాలో చూశారు. ఏ రకంగా త్రిపుల్ ఇంజన్ సర్కారు వైపే మొగ్గు చూపుతున్నారు. మోదీ నాయకత్వంలో దేశం పరిపాలన ఏ రకంగా ఇవాళ పారదర్శకంగా జవాబుదారితనంతో కొనసాగుతుందో ఆ తరహా పాలన తెలంగాణలో కూడా రావాలని కోరుకోవడం. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ మాత్రం ఏకైక పార్టీ పోటీ చేసి 3 స్థానాల్లో 2 స్థానాలు గెలిచింది. కాంగ్రెస్ ను మట్టి కరిపించి బీఆర్ఎస్ దరిదాపుల్లో కూడా ఛాయల్లో లేకుండా, పోటీలో కూడా బరిలో లేకుండా ప్రజలు ఆ రకమైనటువంటి శిక్ష మరి బీఆర్ఎస్ వేశారు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎన్నికల ముందు, గ్యారంటీల హామీలతో పాటు కేసీఆర్ ప్రభుత్వం యొక్క దోపిడీ కక్కిస్తామని గారడి మాటలు, బూటకపు హామీలు వర్షం కురిపించి 3 రంగుల జెండా పాటతో యువతను మత్తెక్కించి మైమరిపించి ఓట్లు గుద్దించుకొని మరి గద్దెనెక్కిన తర్వాత హామీలన్నీ కూడా ఆ మురికి మూసీలో పూర్తిగా ముంచి ప్రజలను దగా చేసి అన్ని వర్గాల ప్రజలు 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇస్తామని రాహుల్ గాంధీ స్వయంగా అశోక్ నగర్కు వచ్చి.